సకల సమస్యల పరిష్కారాలయం శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. కేరళ, తమిళనాడు, కర్ణాటక పద్ధతుల్లో పూజలు చేసి ఎటువంటి సమస్యలకైనా 100% శాశ్వత పరిష్కార మార్గం చూపబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు వాట్సాప్ చేస్తే ప్రేమ వశీకరణం, స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం, శత్రు వశీకరణం, వివాహం మరియు సంతానం ఆలస్యం అవ్వడం, విడాకులు మరియు కోర్టు సమస్యలు, ధనం మరియు బిజినెస్ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి నిగూఢ సమస్యలకైనా 100% రోజులలోనే పరిష్కారం చూపబడును. వశీకరణ specialist Guruji phone number 9347215813.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో kanyarashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025 ఏప్రిల్ 16 బుధవారం రోజున తెల్లవారుజామునే kanyarashi వారికి అతిపెద్ద ప్రమాదం రాబోతుంది. మరి ఈ రోజున వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలు ఏంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈ రాశి వారు ఈ రోజున సర్వసాధారణమైన ఫలితాలను మాత్రమే పొందుతారు. ముఖ్యంగా గ్రహాల యొక్క సంచారం ప్రకారం గురుబలం బాగా తగ్గిపోయిన కారణం చేత మీరు అన్ని విధాలుగా జాగ్రత్తలు పాటించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఇక ఈ సమయంలో అయిన వారు ఎవరో కానీ వారు ఎవరో తెలుసుకోవడంలో మీరు విఫలమవుతారు. ఇదొక్కటి కాదు, మీరు తెలుసుకోవాల్సిన అంశాలు ఇంకా ఉన్నాయి. ప్రతి అంశం పట్ల ఎంత జాగ్రత్తగా ముందుకు వెళ్తే మీరు అంత సేఫ్గా ఉండగలుగుతారు. మీ యొక్క శత్రువులను మీరు కనిపెట్టలేకపోతారు. మీకు నిజ నిజాలు తెలియక శత్రువుతోనే చెయ్యి కలపాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ రోజు ఈ రాశి వారికి గౌరవ మర్యాదలు తగ్గుతున్నట్లు అనిపిస్తుంది. ఇక మీ మాటకు విలువ అనేది లేకుండా పోతుంది. ఇలాంటి సమయంలోనే మీరు ప్రశాంతంగా ఉండాల్సి ఉంటుంది. కోపతాపాలకు పోయి ముఖ్యమైన వారిని అలాగే అయిన వారిని దూరం చేసుకోవద్దు. శత్రువులను పసిగట్టే ప్రయత్నం చేయండి. మీకు మరొక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటంటే కొన్ని సమయాల్లో అంటే కీలకమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు మీరు చురుగ్గా పనిచేయలేకపోతారు. కొత్త అంశాల పట్ల చాకచక్యంగా వ్యవహరించలేకపోతారు. దీని మూలంగా మీరు వివాదాల్లో చిక్కుకోవాల్సి వస్తుంది. అలాగే ఆశించిన లాభాలను అందుకోలేకపోతారు. అందుకే ముఖ్యంగా వ్యాపారస్తులు ఈ రోజు మొత్తం కూడా జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటుతనాన్ని దరిదాపులోకి కూడా రానివ్వకండి. ఏ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినా 1కి 10 సార్లు మీరు ఆలోచించిన తర్వాతే ముందడుగు వేయండి. ఇక కోపావేశాలు అస్సలు పనికిరావు. ఖర్చులు ఎక్కువగానే ఉంటాయి. అయితే ఇవన్నీ కూడా ఉపయోగపడే ఖర్చులే అవుతాయి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ రోజు మొత్తం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఇక మీరు ప్రతిరోజు కూడా మీకు ఇష్టమైన దైవారాధన చేస్తూ ఉండండి. అంతా కూడా మీకు శుభం కలుగుతుంది.
ముఖ్యంగా ఈ రాశి వారికి తెల్లవారుజామునే మాట పట్టింపులు మీ దాకా రాబోతున్నాయి. దీనివల్ల జరిగే గొడవలను మీరు అడ్డుకోలేకపోతారు, ఆపలేకపోతారు. ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో ఒక దుఃఖభరిత వార్తను మీరు ప్రొద్దున్నే వినబోతున్నారు. మీరు చేసే పనిలో శ్రద్ధ పెట్టడం తప్పితే నిరాశకు అస్సలు లోను కాకూడదు. భారం అంతా భగవంతునిపై వేయండి. నిత్యం శివారాధన చేయండి, మేలు కలుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.